ఓసారి వేటకు వెళ్లిన శంతనుడు గంగానది ఎండిపోవడం చూశాడు. ఈ విచిత్రం ఎలా జరిగిందని ముందుకు వెళ్లి చూస్తే ఓ కుర్రాడు తన బాణాలతో గంగానదికి ఆనకట్ట కట్టడం చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు గంగ ప్రత్యక్షమై ఇతనే నీ కుమారుడు దేవవ్రతుడు అని చెప్పి అప్పగించింది. భీష్ముడు గొప్ప విష్ణుభక్తుడు. అన్ని శాస్త్రాలు అభ్యసించి గొప్ప మేధావి అయ్యాడు. దేవతలే అతని ప్రతిభను పొగడారు. పరశురాముడి దగ్గర అన్ని అస్త్రాలు శస్త్రాలు నేర్చుకున్నాడు. యుద్ధంలో భీష్ముణ్ణి ఓడించేవాడు అప్పటికి భూమ్మీద లేడు. అలా అంతటి గొప్ప వీరుడైన దేవవ్రతని శంతనుడు హస్తినాపురానికి తీసుకువెళ్లాడు. అతనికి యువరాజుగా పట్టాభిషేకం చేశాడు. నాలుగేళ్లపాటు తండ్రి స్థానంలో హస్తినాపురాన్ని పాలించాడు దేవవ్రత. మరి దేవవ్రతుడికి భీష్మ అనే పేరు ఎలా వచ్చింది? ఓసారి శంతనుడు విహారానికి అడవికి వెళ్ళాడు. అక్కడ ఒకచోట నదిని దాటడానికి ఇబ్బంది పడుతున్న ప్రజలను తన పడవలో తీసుకువెళుతూ సేవ చేస్తున్న సత్యవతిని శంతనుడు చూశాడు. ఆమెను వివాహం చేసుకుందామని అనుకున్నాడు. సత్యవతి తండ్రి దాసరాజు. ఆయన మత్స్యకారులకు నాయకుడు. దాసరాజు ఓ షరతు పెట్టాడు. సత్యవతికి పుట్టిన బిడ్డే రాజ్యానికి వారసుడు కావాలన్నది ఆ షరతు. కాని దేవవ్రతుడే వారసుడు కావాలని శంతనుడి కోరిక. అందుకే మాట ఇవ్వకుండానే వెనుదిరిగాడు. కాని సత్యవతిని వివాహం చేసుకోవాలన్న కోరిక మాత్రం శంతనుడిలో అలాగే ఉండిపోయింది. తండ్రి బాధను గమనించిన దేవవ్రత దాసరాజు దగ్గరికి వెళ్లి సత్యవతికి పుట్టినవాడే వారసుడవుతాడని చెప్పాడు. నీకు పుట్టిన వారసులు రేపటినాడు గొడవకు వస్తారేమో అన్నాడు దాసరాజు. అప్పుడు దేవవ్రతుడు తాను పెళ్లి చేసుకోకుండా ఆ జన్మాంతం బ్రహ్మచారిగానే ఉంటానని మాటిచ్చి భీషణ ప్రతిజ్ఞ చేశాడు. అంతటి భీషణ ప్రతిజ్ఞకు ఇంద్రలోకం కూడా దద్దరిల్లిందట. అప్పటినుంచి దేవవ్రతుడి పేరు భీష్ముడిగా మారింది. భీషణ ప్రతిజ్ఞ చేసినవాడు కాబట్టి భీష్ముడు అని పేరు వచ్చింది. ఆ తర్వాత శంతనుడు సత్యవతిల వివాహం జరిగింది. ఆనాడు శంతనుడు సత్యవతిని పెళ్లి చేసుకోకుండా ఉంటే భీష్ముడే కురువంశానికి చక్రవర్తి. అలా ఉండి ఉంటే అసలు మనం ఇప్పుడు చదివే భారతం కథే లేదు. మహాభారత చరిత్రకు అసలైన ట్విస్ట్ భీష్మ ప్రతిజ్ఞే. భీష్ముడి పితృభక్తికి మెచ్చిన శంతనుడు అతనికి స్వచ్ఛంద మరణం వరాన్ని ఇచ్చాడు. అంటే భీష్ముడు ఎప్పుడు కోరుకుంటే అప్పుడే మరణించే వరం.